హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my YouTube channel manam local guru. ఈరోజు మ్యాటర్ ఏంటంటే చేపలకైతే వచ్చినానండి. అయ్యండి ఇసుగుపుల్ చేపలకి. ఈరోజు అయితే కానీ అస్సలు అయితే మూడు లేదు, వద్దామని కానీ నాకైతే ఇంట్రెస్ట్ లేదండి. వేరే చెరువుకు పోదాం అనుకున్నాను. కాకపోతే ఇట్లే ఉంటే కుదరదని చెప్పేసి అనవసరంగా రావడము. వదిలి చూస్తాను దీంట్లో ఏం పడతాయి ఏమనేసి. ఇంతకుముందు వీడియోలు అయితే కన్నా కొద్దిగా లాస్ట్లో చెప్దాం అనుకుంటే వీడియో అయితే కుదరలేదు, ఎందుకంటే తీయడం తీయడం అయిపోయినాయి చేపలు అయితే కన్నా. ఈరోజు అయితే వచ్చినాను, మీకైతే ఏం చేపలు పడతాయి ఏమనేసి అయితే క్లియర్గా వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మన ఛానల్ లైక్ కొట్టుకొని, కొత్తగా చూసే వాళ్ళు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. సో గైస్, వల్ల అయితే మొత్తం వదిలేసినాను చూడండి. మొత్తం అయితే వల్ల అయితే వదిలేసినాను. వదలడు చూడు, వదిలి గట్టుకు వస్తానే పాము అయితే పడిపోయింది చూడండి గైస్. కనిపిస్తూ ఉంటుంది మీకు పాము. నన్ను వదలవు గైస్ అయితే పాములు. అందులో మిట్ట పైన పెట్టినా కదా, మిట్ట పైన పెడితే పడిపోతాయి. ఏమే పాము, విషపాము అయితే కాదు కదా? కాదులే విషపాము అయితే. నేను ఫ్లోలో అది విషపామా ఏ పామా కానీ అయితే చూసుకోలేదు. నేనైతే మీకు చూపిద్దామని చెప్పి తొందరలో దిగేసినాడు. విషపాము అయితే కాదు, అంటే నాగుపాము అలాంటిది కాదు, మామూలుగా నీళ్ళపామే. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నాకైతే ఈ ఫ్రెండ్స్ పడతానే ఉంటాయి పిచ్చి పిచ్చిగా. సో గైస్, తెల్లారితే అయితే వచ్చి చూపిస్తాను. తెల్ల లోపల చచ్చిపోతా, అంత లోపల పెరిగేయచ్చు. బతుకుంటే పట్టుకోవాలంటే కానీ అది ఒకలాగా ఉంటుంది. తెల్లారితే అయితే చూపిస్తాను గైస్. ఉంటా, bye.
The next day.
So guys, ఇదిగోండి వల్ల అయితే కుట్టుకొని వచ్చేసినాను. బ్యాటరీ అయితే తెచ్చుకోలేదు గైస్, అందుకని అయితే వీడియో అయితే చూపించలేదు మీకు. ఇదిగోండి చేపలు అయితే కానీ అర కొర పండు పక్కిలు అయితే ఎక్కువ పడి ఉన్నాయి గైస్. ఇసుక బుర్రలు అయితే తక్కువ, ఇసుక బుర్రలు అయితే తక్కువ, పక్కిలు అయితే ఒక రకంగా ఎక్కువ పడి ఉన్నాయి. బొమ్మడాయిలు ఆడు కొద్దిగా, ఇసుక బుర్రలు కొద్దిగా, అన్నీ అయితే కలిపి పడి ఉన్నాయి. ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తాను ఏం చేపలు పడి ఉన్నాయి అనేసి. తలకేసుకునే హెడ్ బ్యాటరీ అయితే తేలేదు, దానివల్ల మర్చిపోయినాను. అందువల్ల అని చెప్పేసి అట్లే దిగేసినాను గైస్. సెల్ ఫోన్ ఎత్తుకొని బాలే నెలలకే. ఓకే, ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి మొత్తానికి అయితే ఇవే అండి మనకు పడిన చేపలు. ఈ జూలైలో అయితే మాయ కాదు, మా మామూలు ఇవే. ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి ఇసుక బుర్రలు, ఇవైతే మనయ్యే. ఇసుక బుర్రలు ఈ పక్కన ఉండే జల్లలో కలిపి 500 చెప్పినానండి. 450 రూపాయలు అయితే ఇచ్చింది ఆమె. ఆడమ్మ తీసుకునింది అవి రెండు. ఈ జల్లలు అయితే మాయి కాదు, మా పక్కన వాళ్ళు. ఈ మూడు కుప్పలు పక్కిలు, ఆ బొమ్మడాయిలు అయితే మాయే. ఆ మూడు కుప్పలు 300కి, ఈ బొమ్మడాయిలు అయితే 100 రూపాయలకి ఇచ్చేసినానండి. ఇవే అండి ఈరోజు అయితే మనకు ఉన్నది మొత్తము. మొత్తానికైతే 850 రూపాయలకి అయితే ఉన్నాయి. ఈరోజు పోయే మూడు అయితే అస్సలు లేదు, పోయినాను. మొత్తానికి పడినట్టు ఇయ్యే. ఈ లాస్ట్లో ఉండేటి, ఈ లాస్ట్లో ఉండేటి మటుకు వేరే వాళ్ళు అండి. ఈ మధ్యలో ఉన్న వరకే మన చేపలు.